అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఉందంటే రైతాంగం అంతా కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయం సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. అరటి రైతులు, మామిడి రైతులు, వేరుశనగ రైతులు, వరి రైతులు, అదేవిధంగా పత్తి రైతులు, నిమ్మ రైతులు, దానిమ్మ రైతులు అందరూ కూడా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సరే, వ్యవసాయం దండగన ముఖ్యమంత్రి ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లన్నా బాగుపరుస్తారనుకుంటే రోడ్లు కూడా ఎంత అధ్వానంగా ఉన్నాయో మనం అందరం గమనిస్తున్నాం. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే ఈ రోడ్లు ఇటువంటి ఇంత దరిద్రమైన పరిస్థితుల్లో, దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఎందుకున్నాయో ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. పోయిన 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ రోడ్ల కోసం ఆయన ఖర్చు పెట్టింది 24,000 కోట్లు మాత్రమే. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు ఆయన ఖర్చు పెట్టింది వచ్చి 43,000 కోట్ల రూపాయలు రోడ్ల కోసం వెచ్చించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వచ్చిన వెంటనే 2,000 కోట్లు మాత్రమే ఈ రోడ్ల కోసం వెచ్చించి మా రోడ్లు పాలు పోస్తే పాలు ఎత్తుకోవచ్చు అనేటువంటి ధోరణిలో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రజల ముందు బిల్డప్ ఇస్తున్నాడు. నిజంగా చంద్రబాబు నాయుడు చిత్తశుద్ధి ఉంటే ఈ రోడ్లు ఈ విధంగా ఎందుకున్నాయో అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన అప్పు ఎంత, జరిగినటువంటి సంక్షేమ పథకాలు ఎంత, జరిగినటువంటి అభివృద్ధి ఎంత అనేటువంటి శ్వేతపత్రం విడుదల చేయాల్సిన అవసరం ఈరోజు రాష్ట్రంలో ఉంది. నిజంగా చంద్రబాబు నాయుడు గారు తెచ్చినటువంటి 2,27 లక్షల కోట్ల రూపాయలు అప్పుని ఎక్కడ ఖర్చు పెట్టారో చెప్పాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రజానీకానికి అంతగా చెప్పాల్సిన అవసరం ఉంది. రాజధానిలో ఒక కిటికీ కట్టిన చంద్రబాబు నాయుడు గారు, ఒక రోడ్డు కూడా అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, రైతుల సమస్యలు పరిష్కరించినటువంటి చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన అప్పులు 2,20,000 కోట్లని ఎక్కడ ఖర్చు పెట్టాడు, ఏ బినామీ అకౌంట్లకు పంపించాడో రాష్ట్ర ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు గమనిస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేటువంటి పరిస్థితి ఉంది. ప్రజలందరూ కూడా చిత్కరించుకునేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది.